బాలు అయితే రౌడీలకు చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్తాడు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని. అయినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా బాలుని చంపాలని ప్రయత్నిస్తారు. ఇక బాలు అయితే వాళ్ళందరినీ చిత్త కొట్టుడైతే కొడతాడు. అందులో బాలుకి ఒకతను కత్తితో దాడి కూడా చేస్తాడు. బాలుకి చిన్న గాయమవుతుంది. ఇక వాళ్ళందరినీ గట్టిగా కొట్టడంతో అందరూ కూడా పారిపోతారు. ఇక బాలు కూడా బయటకైతే వస్తాడు. ఆ రౌడీలందరూ కూడా ఆ ఇంటి యజమాని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా కామాక్షి, ప్రభావతి ఇద్దరు కూడా రోడ్డు మీద నడుస్తూ వెళ్ళబోతూ ఉంటారు. ఇక ఈ రౌడీలేమో తన వస్తువులన్నీ తీసుకుని బైక్ మీద చాలా స్పీడ్గా వెళ్తూ అనుకోకుండా ప్రభావతి మీదకి రాబోతూ ఉంటారు. ఇంతలో ప్రభావతి పక్కకి తప్పుకుంటుంది. చూసావు కదా వదిన, ఆ రౌడీలు చూడు, ఈ రౌడీ వెధవలు ఎక్కువైపోయారు, ఎక్కడ చూసినా వీళ్ళే కనిపిస్తున్నారు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కామాక్షి అయితే, అవును వదిన, వాళ్ళు రౌడీ వెధవలే, కానీ కనిపించని రౌడీలు చాలామంది ఉంటారు, వాళ్ళు కనిపిస్తున్నారంతే అని అంటూ ఉంటే, ఏంటి కామాక్షి, ఏంటి నువ్వు నన్నేదో అంటున్నట్టుందే అని అంటూ ఉంటే, వదిన సూటిగా ఒక్క ప్రశ్న అడుగుతాను, దానికి జవాబు చెప్తావా అని అంటూ ఉంటే, అడుగుదినా, నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను, అయినా నీకు నేను చెప్పేది ప్రతిదీ కూడా నిజమే మాట్లాడతాను కదా అని ప్రభావతి అంటూ ఉంటే, ఒక విషయం చెప్పు, నువ్వే కదా మీనా పూల షాప్ తీయించేసింది అని అంటూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి వదిన అలా అంటున్నావు, అయినా మీనా షాప్ గురించి నాకేం తెలీదు అని అంటూ ఉంటే, లేదు నేను మేకప్ వేసుకుంటే ఎంతలా మురిసిపోతానో నన్ను చూసి నిన్ను చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. మీనా పూల కొట్టు తీసేసిన దగ్గర నుండి నీ మొహంలో ఎక్కడలేని కళ కనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఇక గొడవ వదిలే వదిన, అయినా అది పూల కొట్టు పెట్టుకుంటే నాకెందుకు, పాల కొట్టు పెట్టుకుంటే నాకెందుకు, అయినా దాని గొడవ నాకు అనవసరం అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకాస్త ముందుకు వచ్చేసరికి అక్కడ చాలామంది జనం గుమిగూడి ఉంటారు. అప్పుడే కామాక్షి అయితే బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్రభావతి చూడు బాలు అక్కడున్నాడేంటి అని అనుకుంటూ వాళ్ళైతే అక్కడికొచ్చి చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో బాలు అయితే ఆ పెద్దాయన చేతులు పట్టుకుంటాడు. పెద్దాయన, పనంతా కూడా అయిపోయింది, ఇక నీకు నీ కూతురు పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అడ్డు ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదిగో బాబు ఈ డబ్బులు తీసుకో అని అంటూ ఉంటే, వద్దు పెద్దాయన, నేను ఏదో చెల్లికి మంచి జరగాలని చేశాను, అంతేగాని డబ్బుల గురించి కాదు. ఒక ఆడపిల్ల బాగుంటే అంతకుమించిన ఆనందం ఇంకేముంటుంది అని చెప్పేసి బాలు అంటుంటే, లేదు నువ్వు డబ్బులు తీసుకోవాల్సిందే, డబ్బులు తీసుకోకపోతే ఎలా కుదురుతుంది, సరే నీ చెల్లెలి పెళ్ళికి నేను నా కొడుక్కిస్తున్నాను అని చెప్పేసి ఆ డబ్బులు కాస్త బాలు చేతిలో అయితే పెడతాడు. అప్పుడే కామాక్షి అయితే పక్కనే ఉన్న ఒక ఆవిడని అయితే అడుగుతుంది, ఏంటమ్మా ఏంటి ఇక్కడ ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఇంకేముంది, ఆ రౌడీలు ఎప్పటి నుండో ఇక్కడ ఉంటున్నారు, అందుకే ఇతను ఇంకొక రౌడీని తీసుకొచ్చి ఈ రౌడీలందరినీ కూడా చితక బాధించి బయటికి గెంటేలా చేశాడు, అందుకే ఆ రౌడీకి డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పంగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కామాక్షి ఆగొదిన ఆగొదిన అని ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా సరాసరి వెళ్ళిపోతుంది స్పీడ్గా అయితే. ఇక ఇంతలో బాలు అయితే ఒక స్కూటీ, అలాగే స్కూటీ వెనకాలే ఒక బాక్స్ కూడా కట్టించి ఇంటికైతే తీసుకువెళ్తాడు. వెంటనే రవికి ఫోన్ చేసి, రవి డబ్బుడమాని తీసుకుని బయటకు వచ్చి, రేయ్ అడుక్కు తినోడా, నువ్వు కూడా ఆ పర్ల రమ్మని తీసుకుని బయటికి రా అని చెప్పి ఫోన్ చేస్తాడు. సత్యం గారు మీరు కూడా మీ ఆవిడ్ని తీసుకుని బయటికి రండి, వచ్చేటప్పుడు మీనాను కూడా తీసుకురండి అని చెప్పంగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకైతే వస్తారు. అప్పుడే మీనా అయితే ఏంటండి ఏంటి అందరినీ ఎందుకు బయటకు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది. చూసావా మీనా స్కూటీ బాగుంది కదా అని అంటూ ఉంటే, ఎవరికండి ఈ స్కూటీ, మీకు కారు ఉంది కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇంకెవరికంటావేంటి, ఈ స్కూటీ నీకోసమే, ఇక మీదట పూలు నువ్వే తీసుకుని అందరికీ ఇవ్వచ్చు, ఇక ఎవ్వరి గురించి ఏమీ భయపడాల్సిన అవసరమూ లేదు, ఎవరు కంప్లైంటు ఇవ్వరు, అయినా ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా కుళ్ళుకుని చావాలి మన ఎదుగుదల చూసి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక ఇంతలో శృతి అయితే పూల కొట్టు కాస్త పోయి బండి వచ్చింది. మీనా, బాలు చాలా గ్రేట్, నువ్వేమో బాలుకి కారు కొనిచ్చావు, బాలు ఏమో నీకు బండి కొనిచ్చాడు, మీరిద్దరి దాంపత్యం సూపర్, అసలు మీరిద్దరూ చాలా బాగుంటారు అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే మీనాని చెయ్యి పట్టుకుని స్కూటీ దగ్గరికి తీసుకువచ్చి, ఇదిగో చూడు మీనా, ఈ బాక్స్ చూసావు కదా, ఇదేంటనుకుంటున్నావు, దీని పేరు పూలగంప, అంటే ఇందులో పూలన్నీ పెట్టుకుని నువ్వు డైరెక్ట్గా డోర్ సర్వీస్ ఇస్తావు రేపటి నుండి. ఇక బండి నేర్చుకోవడమే ఆలస్యం, నేర్చుకుని చక్క చక్క నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకోవచ్చు, ఏదో మా అమ్మ నేను ఇంట్లో పని మనిషిలా చూస్తుందని చెప్పేసి పూల కొట్టు పెట్టించాను. మళ్ళీ ఆ పూల కొట్టు పోయిన తర్వాత అమ్మ మళ్ళీ అలాగే పని మనిషిలా చూస్తుంది. ఇక మీదట మీనాని ఎవ్వరూ పని మనుషులా చూడ్డానికే ఉండదు. తన కాళ్ళ మీద తాను నిలబడుతుంది. నేనుండగా తన్నెవ్వరూ ఏమీ చెయ్యలేరు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే సత్యమైతే చాలా బాగుందిరా, మీనాని నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావు. మీనా లాంటి భార్య దొరకడం నీ అదృష్టమే, అలాగే నీలాంటి భర్త దొరకడం మీనా అదృష్టం అని చెప్పేసి అంటూ ఉంటే, నాన్న అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటే, ఇంకేముందిరా కామాక్షి అత్తయ్యతో కలిసి ఎక్కడికో వెళ్ళింది అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. అయ్యయ్యో, ఈ సందర్భంలో అమ్ముంటే చాలా బాగుండేది, కుళ్ళుకోవడానికి రెడీగా ఉండాలి కదా. పోనీలే, వచ్చిన తర్వాత అయినా కూడా ఈ స్కూటీని చూపిస్తాను, అసలు అమ్మ ఎలా రియాక్ట్ అవుద్దో ముందు చూడాలి అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే, సరేరా ఈ స్కూటీ కొనడానికి నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఎరా ఏ గుడి దగ్గరికైనా వెళ్ళి అడుక్కున్నాను అనుకున్నావా, ఏమీ లేదు అంటూ ఉంటే ఇక వెంటనే సత్యమైతే వచ్చి, కష్టపడే వాళ్ళకి డబ్బులకి కొదవేమీ ఉండదు, ఏదో ఒక విధాన కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారు, కష్టం విలువ తెలియని వాళ్ళు అడుక్కోవడానికి కూడా సిద్ధపడతారు అని చెప్పేసి సత్యం అంటే ఇక మనోజ్ అయితే ఇక సైలెంట్ అయిపోతాడు. రోహిణి చాలా కోపంగా మనోజ్ వంక చూస్తూ ఉంటుంది. సత్యమైతే నీది చాలా మంచి మనసు బాలు అని చెప్పి గుండెల మీద చెయ్య వేయబోతూ ఉంటాడు. ఇంతలో ఒక్కసారిగా బాలు అమ్మ అని చెప్పి కాస్త వెనక్కి జరుగుతాడు. ఇక ఇదంతా చూసిన సత్యమైతే ఏమైందిరా ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే మీరు ఏదో దాస్తున్నారు, నాకు చూపించండి అని చెప్పేసి షర్టు కాస్త జరుపుతుంది. ఇక ఆ గాయాన్ని చూసి మీనా అయితే షాక్ అయిపోతుంది. ఏంటండి ఇంత పెద్ద గాయమైనా కూడా మీరు ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం లేదులే మీనా, ఏదో చిన్న గాయం అంతే, ఏదో కారు రిపేర్ చేస్తూ ఉంటే అక్కడ కాస్త గ్యారేజీలో కారు గీసుకుంది అందుకే అని అంటూ ఉంటే, చిన్న గాయం అంటారేంటండి, పదండి ముందు లోపలికి వెళ్ళి మందు రాస్తాను అని చెప్పేసి లోపలికి తీసుకువెళ్ళి మందు రాస్తూ ఉంటుంది. ఇంత గాయం జరిగితే మీరు స్కూటీ గురించి మాట్లాడతారేంటి, ముందు గాయానికి మందు రాసుకోవాలి, అయినా పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు మీనా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే సుతి మెత్తని చేతులతో ఆ నర్సేమీ నాకు ఇంత ప్రేమగా మందు రాయదు, బరాబరా గోడను గీకినట్టు గీకి పాడేస్తుంది, అయినా ఏం వద్దు అని అంటూ ఉంటే ఇంత గాయం జరిగిందేంట్రా అని అడుగుతూ ఉంటాడు సత్యం. లేదు నాన్న అని చెప్పేసి చెప్పబోతూ ఉండగా బాలు అయితే ఇది కారు గీసుకున్నట్లేదే, ఏదో ఇంకో గాయంలా కనిపిస్తుందేంటి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు.
అవునరా, అక్కడ ఏం జరిగిందో చెప్తానుండండి. ఇలాగా స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఒక పార్లరమ్మ పార్లర్ ఉంది కదా, అదే ఇంతకుముందు పార్లరమ్మ అమ్మేసిన పార్లర్ ఉందా, అక్కడి నుంచి ఇంకొంచెం స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తీసుకువెళ్తే అక్కడ ఒక గూడు ఉంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మనోజ్ అయితే అందరూ కూడా ఏం జరిగిందా అని చెప్పేసి బాలు వంకే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే బాలు అయితే ఆ గుడి దగ్గర అడుక్కుంటుంటే ఆ చెప్ప వచ్చి గీసుకుంది, అందుకే ఇంత పెద్ద గాయమయ్యింది అని అంటూ ఉంటే రోహిణి అయితే చాలా కోపంగా, ఏంటి బాలు ఇంకా ఆ గుడి గొడవ వదలవా నువ్వు, ఆ గుడి చుట్టూరే తిరుగుతూ ఉంటావా, ఎంతసేపు అడుక్కున్నావు అడుక్కున్నావా అని చెప్పి ఇలా మాట్లాడుతున్నావే, మనోజ్ ఎంత బాధపడతాడు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అది కాదురా బాలు, నాకు కూడా సందేహంగానే ఉంది, అసలు ఏం జరిగిందో చెప్తావా లేదా అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే నాన్న, మరి మంచి పనే జరిగింది, నేను మంచి కోసమే చేశాను అని అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి వచ్చి ఏం జరిగిందో నేను చెప్తాను, అసలు ఈ గాయం ఎలా జరిగిందో కూడా నేను చెప్తాను. ఏరా కిరాయి గుండా కింద ఎప్పుడు తయారవ్వావురా నువ్వు, అసలు ఆ మీనాకి స్కూటీ కొన్నది ఎలాగనుకుంటున్నారు, వీడు రౌడీయిజం చేసి ఆ డబ్బులతోనే స్కూటీ కొన్నాడు అని చెప్పంగానే ఇక సత్యమైతే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మనోజ్ అయితే నేను అప్పుడే అనుకున్నాను వీడికి గాయమైందంటే అని అంటూ ఉంటే, ఈ గాయం ఎలా అయిందనుకుంటున్నావురా మనోజ్, కత్తిపోటిది అని చెప్పంగానే మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదండి, మీ అబ్బాయి గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలీదు, కానీ మీ అబ్బాయి గురించి, నాకు కట్టుకున్న భర్త గురించి నాకు పూర్తిగా తెలుసు. ఆయన రౌడీయిజం లాంటివి ఏమీ చెయ్యట్లేదు, ఆయన చాలా మారిపోయారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి అయితే రౌడీయిజం చేసి సంపాదించి మీనాకి స్కూటీ కొన్నావా, నువ్వింకా కష్టపడి కొన్నావేమో అనుకున్నాను, అయినా ఇలా రౌడీయిజం చేసి సంపాదించడం కన్నా పార్కులో పల్లీలు తిని పడుకోవడం చాలా బెటర్ అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే సత్యం, ఏంట్రా బాలు ఇలా చేశావు, నా నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేశావు అని అంటూ ఉంటే, లేదు నాన్న, నేను అమ్మ చెప్పిన దాంట్లో కొద్దిగా కరెక్ట్ ఉంది, కొద్దిగా రాంగు ఉంది అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు డబ్బులు తీసుకోవడం కరెక్టా, నేను చూసిన దాంట్లో తప్పుందండం కరెక్టా, నేనే కాదు, మీనాక్షి అత్త కూడా ఇదంతా చూసింది. ఆయన నువ్వు నా కడుపున చెడబుట్టావు, ఒకసారి జైలుకి వెళ్ళావు సరిపోదా, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఒక 4 రౌడీలను కొట్టావు, వాడెళ్ళి ఇంకొక 40 మందిని మన ఇంటి మీదకు తీసుకొస్తారు, అప్పుడు మా అందరి పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి ప్రభావతి పదరా పద, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ముందు నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనోజ్ అయితే నన్ను ఎన్నిసార్లు అని ఉంటావురా అడుక్కు తినేవాడా అని చెప్పేసి, ఇప్పుడు నిన్నేమనాలి, రౌడీ అని పిలవాలా ఏంటి అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రవి అయితే అసలు ఏం జరిగిందన్నయ్య నువ్వు చెప్పు అని అంటూ ఉంటే ఇక వెంటనే మనోజ్ ఏరా అమ్మ అబద్ధం చెప్తుందా, అమ్మ చూసిందే కదా చెప్తుంది అని అంటూ ఉంటే ప్రభావతి అయితే రవి అదంతా కూడా నిజమే, వీడు రౌడీ కింద తయారయ్యాడు, అయినా రౌడీ బుద్ధులు ఎక్కడి నుండి వెళ్ళిపోతాయి, జైలుకు వెళ్ళొచ్చినాడు కదా అలాగే ఉంటాయి, నా కడుపున చెడబుట్టాడు వీడు, ఇంట్లో ఉంటే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇల్లు ఖాళీ చేయించిన ఇంటి ఓనర్ అయితే వాళ్ళ ఇంటికైతే వస్తాడు. బాబు బాబు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే బాలు అయితే ఏంటి పెద్దాయన ఇలాగొచ్చావేంటి అని అంటూ ఉంటే, బాబు ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను, అక్కడికి వెళ్తే ఇంటి అడ్రస్ ఇదని చెప్పారు, వీళ్ళందరూ మీ ఇంట్లో వాళ్ళ, వీళ్ళు మీ అమ్మ నాన్న, అమ్మ మీరు మాత్రం చాలా అదృష్టం చేసుకున్నారమ్మా, ఇలాంటి కొడుకుని కనాలన్నా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి కొడుకు కడుపున పుడతాడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదిగో పెద్దాయన వీడు రౌడీయిజం చేయలేదు, నీ దగ్గర డబ్బులు తీసుకోవడం నేను నా కళ్ళారా చూశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదమ్మా తినేందుకు రౌడీయిజం చేస్తాడు, అసలు తినెందుకు వచ్చాడు అనుకుంటున్నాడు, మా కూతురు పెళ్ళి కాస్త సాయం చేయి బాబు అని చెప్పేసి నేనే బ్రతిమలాడుకుంటే తిను వచ్చి సాయం చేస్తాడు. అప్పటికి డబ్బులు తీసుకోనని ఎంతలా చెప్పినా కూడా నా కన్న కొడుకులంటాడివి, పెళ్ళికి బట్టలు కొనుక్కో అని చెప్పేసి ఒక కొడుకులాగా ఒక తండ్రి ఇచ్చినట్టే ఇచ్చాను తప్ప తను రౌడీ అని గోండా కింద నేనేమీ ఇవ్వలేదమ్మా. తను చేసిన సహాయాన్ని మేమెప్పటికీ మర్చిపోము. అందుకే మొదటి శుభలేఖ ఈ దేవుడికి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మనోజ్ రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే మీనా అయితే చూశారు కదా అత్తయ్య, అప్పటికే ఆయన చెప్తున్నారు కదా మంచి పని కోసమేనని, మీరు అసలు అర్థం చేసుకోకుండా ఎన్నెన్నో మాటలు అన్నారు, మరి ఇప్పుడు ఏమంటారు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును డబ్బులు తీసుకోవడం నేను నా కల్లారా చూశాను, నా కల్లారా చూసింది నేను నిజమనే అనుకుంటాను కదా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, మన కళ్ళు కూడా మనల్ని ఒక్కోసారి మోసం చేస్తాయి అత్తయ్య, అందుకే నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే సత్యం కూడా బాలు దగ్గరికి వచ్చి బాలు చెయ్యి పట్టుకుని, తప్పైందిరా బాలు, నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను. ఎప్పుడూ మీ అమ్మని అంటూ ఉండేవాడిని, కానీ నేను కూడా ఇలా మూర్ఖుల్లా తయారయ్యాను, నన్ను క్షమించరా అని చెప్పేసి అంటూ ఉంటే, అదేంటి నాన్న నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి, నువ్వు నన్ను క్షమించమండమేంటి అని చెప్పేసి సత్యాన్ని హత్తుకుంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినా అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.